ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి ఇప్పటికైనా నీ కోపాన్ని తగ్గించుకోమ్మా. చివరిసారిగా చెబుతున్నాను బిడ్డ, లేదంటే ఆ కోపం వలన నువ్వే బాధపడాల్సి వస్తుంది. నీ కోపం తగ్గే మార్గాన్ని కూడా నేను నీకు ఇప్పుడు ఈ సందేశంలో చెబుతాను. శ్రద్ధగా నీ సాయి చెప్పేది విను బిడ్డా, నీకే మంచిది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పటికే నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, కోపాన్ని తగ్గించుకో బిడ్డా, నీకే మంచిది అని. అయినా నువ్వు నా మాటను పెడచెవిన పెడుతున్నావు. ఎందుకు బిడ్డా? నువ్వు బాగుండాలనే కదా నీ తండ్రి ఆశ. అందుకే తల్లి, కోపం అనే శత్రువుని నీ నుంచి బయట విసిరిపడేసే, లేదంటే నువ్వే ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. ఒక్కటి గుర్తుంచుకో అమ్మా, కోపం నీలో ఉన్నంత వరకు నీ బంధువులు కానీ, స్నేహితులు కానీ, నీ బంధం కానీ నీకు దూరమైపోతారు. అంత ప్రమాదకరం తల్లి ఆ కోపం అనేది. కాబట్టి అంతటి భయంకరమైన శత్రువుని అస్సలు నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. ఎందుకంటే ఒక్కసారి శత్రువు నిన్ను ఆవహించారు అంటే దాని నుంచి బయటపడడం చాలా కష్టం తల్లి. కానీ నువ్వు దాని నుంచి బయటపడడానికి నీ తండ్రి నీకోసం, కేవలం నీకోసమే ఒక దారిని తీసుకువచ్చాను. అశ్రద్ధ చేయకు బిడ్డ, నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇది విన్నాక నీ కోపం ఎలా తగ్గించుకోవాలో నీ అంతట నీకే అర్థమవుతుంది. దిగులు పడకు బిడ్డా, ఇప్పటికే దూరం అయిపోయిన బంధాన్ని తలుచుకొని బాధపడకు. ఆ బంధాన్ని ఎలా దగ్గర చేసుకోవాలో ఆలోచించు. దానికోసం నువ్వు ఏం చేయాలో చెయ్యి. మిగతాది నేను చూసుకొని ఆ బంధాన్ని నీకు దగ్గర చేస్తానమ్మా. నీ కోపం వల్లనే కదా నీ బంధం దూరమైంది. నువ్వు అనుమానం పడడం వల్లనే కదా దూరమైంది. అపార్థం చేసుకోవడం వల్లనే కదా నువ్వు ఇప్పుడు ఇంతలా బాధపడుతున్నావు. అప్పుడు అలా మాట్లాడి తరువాత ప్రాయశ్చిత పడితే ఏం లాభం చెప్పు తల్లి. అదేదో ముందే మీకు బంధంలో విభేదాలు వచ్చినప్పుడు మా వచ్చినప్పుడే కొద్దిగా నెమ్మదిగా మాట్లాడి సరిదిద్దుకొని ఉంటే ఇంతవరకు వచ్చేదా చెప్పు. ఇది అంతా ఎలా జరిగింది? కేవలం నీ కోపం వలన మాత్రమే. ఆ శత్రువే నీ బంధాన్ని నీకు దూరం చేశాడు అని తెలుసుకో. ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడు బిడ్డా, అహాన్ని తలకెక్కించుకోకు. మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే నీ జీవితం అనేది ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా నువ్వు కోరుకున్నట్లుగానే ఉంటుంది. నీ సాయి ఎందుకు ఇలా అంటున్నాడో నీకు అర్థమవుతుంది కదా.
మరి బాబా, నేను తట్టుకోలేకపోతున్నాను తండ్రి, కోపాన్ని అదుపు చేసుకోలేకపోతున్నాను. అది నా తప్ప బాబా? నేనైతే ఏం చేయగలను? మీరు చెప్పినట్లుగా కొన్ని కొన్ని మాటలకైతే మౌనంగానే ఉండగలుగుతున్నాను. కానీ ఇంకొన్ని మాటలు నేను వినలేక కోపం వచ్చేస్తుంది. దానికి నేనేం చేయగలను తండ్రి? మీరే నాకు ఒక మంచి దారి చూపించండి అని అడుగుతున్నావు కదా. సరే తల్లి, అందుకు సరైన మార్గం చెబుతాను విను. నీకు ఎప్పుడైతే కోపం వస్తుందో ఆ సమయంలో సాయిరామ్ అన్న నా నామాన్ని పఠించు బిడ్డా. సాయి సాయి అని నన్ను పిలుచుకో, నీకు క్షణంలో ప్రశాంతతను కల్పిస్తాను. నువ్వు తొందరపాటు నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు లెక్కపెట్టు, ఒకటికి పది అంకెలు లెక్కపెట్టు. నీ బాబా నామాన్ని పఠించు, నీకు మంచి దారి కనిపిస్తుంది. సరైన దారి నువ్వు ఎన్నుకుంటావమ్మా. అర్థమైంది కదా బిడ్డా? నీ కోపాన్ని నువ్వు అదుపు చేసుకోవాలంటే నా నామాన్ని పఠించు, అనుక్షణము నన్నే స్మరిస్తూ ఉండు. నీకు ఎప్పుడైనా విపరీతమైన కోపం వచ్చినప్పుడు బాబా అని ఒక్కసారి నన్ను తలుచుకో తల్లి. క్షణంలో నీ కోపాన్ని అంతా పోగొట్టి నీ మనసుకు ప్రశాంతతనిస్తాను. నీ జీవితం ఆనందంగా ఉండేలా చేస్తాను. అర్థమైంది కదా బిడ్డ? ఇప్పటికైనా ఈ శత్రువుని బయటకు పడేసి నీ జీవితాన్ని ఆనందమయం చేసుకో. ఇదంతా నీ చేతుల్లోనే ఉంది బిడ్డ. నేను కేవలం చెప్పగలను అంతే. చేయాల్సింది మొత్తం నువ్వే తల్లి. దారి కూడా నేను చూపించగలను. ఆ దారిలో నువ్వు నడిస్తేనే విజయాన్ని సాధించగలవు. గుర్తుంచుకో బిడ్డ, నీ సాయి మాటలు గుర్తుంచుకొని అన్నీ నేను చెప్పినట్లు చేసినట్లయితే నీ జీవితం ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. అర్థమైంది కదా? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. రేపటి నుంచి నీలో ఉన్న శత్రువుని బయటకు పంపేసి. అర్థమైంది కదా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. కోపం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి, చాలా ఎక్కువ ఉంటుంది. కొంతమంది ప్రతి చిన్న విషయానికి కూడా కోపడుతూ ఉంటారన్నమాట. అలాంటి వారందరికీ బాబాగారు ఈరోజు మంచి సలహాని, మంచి సందేశాన్ని పంపించారనుకుంటున్నాను. బాబాగారు ఈరోజు పంపిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.